హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. సో మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన Ladies choice ఛానల్లో శ్రీ సోమశేఖర కట్ పీసెస్ నుంచి లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. సో ఇక ఈ రోజు వీడియోలో మొత్తం వచ్చేసరికి ఆఫర్స్ ఉన్న శారీస్ అయితే కొత్త కలెక్షన్ షేర్ చేస్తున్నాము. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. సండే కూడా షాప్ ఓపెన్ ఉంటుందండి. Only ten to two P M వరకు మాత్రమే ఉంటుంది. రిమైనింగ్ అయితే నార్మల్గానే ఉంటుంది షాపు. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Shri Somasekhara cut pieces, Vijayawada one టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో అండి మన షాపు. గుడివాడ వారి వీధిలో ఎంట్రన్స్లో చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి, చిన్న రామ మందిరం కూడా ఉంటుంది పాలరాతి విగ్రహాలతో. ఇంకో పక్క సుగంధ వాటర్ షాప్ ఒకటి ఉంటుంది. అది దాటి ఐదారు కుట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ మేడ పైన ఉంటుందండి. ఈ ఈరోజు మన దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్నీ కూడా Ladies choice ద్వారా చూపిస్తున్నామండి.
ఈరోజు వీడియోలో ఫస్ట్ శారీస్ కలెక్షన్స్ ఏంటండి?
ఇది ప్యూర్ బెనారస్ అండి. అసలు డిజైన్ చూడండి ఎంత చక్కగా ఉంటుందంటే,
మనకి ఇక్కత్తులాగా అనిపించట్లేదు కొంచెం.
అవును, ఎక్కత్తు స్టైల్లోనే ఉంటుంది.
అవును
టోటల్ వీవింగ్ జకార్డ్.
అవును,
ఈ శారీ కూడా మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. శారీ అంతా కూడా
అసలు శారీ కూడా భలే వచ్చిందండి,
చూపిస్తాను అంటే కలర్స్ కూడా మీకు ఇదిగోండి ఇట్లా వస్తుంది శారీ.
చూద్దాం. ఇది పళ్ళు వస్తుందా?
ఇది పళ్ళు వస్తుంది, ఇది పళ్ళు వస్తుంది.
ఓకే,
ఈ శారీ అంతా కూడా మొత్తం కూడా వీవింగ్ జకార్డ్ అండి. ఇదంతా కూడా మీకు మొత్తం కూడా టోటల్ వీవింగే. ఉల్టా కూడా తీసి చూపిస్తున్నాను మీకు. చక్కగా కింద పైన జరీ బార్డర్స్ వస్తుంది. పూర్తి లైట్ వెయిట్ ఐటమ్స్, చాలా చక్కగా ఉండే ఐటమ్స్, మంచి స్పెషల్ ఆఫర్ రేట్లో మనం ఇస్తున్న ఐటమ్ ఇది.
సంక్రాంతి స్పెషల్ అండి, పెద్దవాళ్ళకి సూపర్ ఐటమ్ తెచ్చారండి. ఇది మాత్రం
ఇదంతా కూడా ఇదిగోండి శారీ విత్ బ్లౌజ్ అండి. రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసింది. అయితే రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసింది.
రన్నింగ్ వచ్చిందా? Okay,
ఇదంతా కూడా శారీ అంతా కూడా మీకు టోటల్ ఇలాగ వచ్చేస్తుందండి. ఇవన్నీ యాక్చువల్గా చాలా కాస్ట్లీ ఐటమ్స్ డిఎన్ అండి. ఇదంతా కూడా మీకు ఇంకా పట్టు చీర డిఎన్ వస్తుంది. ఇవన్నీ మీకు పాతిక వేల రూపాయలు, ముప్పై వేల రూపాయలు పట్టు చీర డిఎన్ ఎలా వస్తుందో అలా వస్తుంది పట్టు చీర డిఎన్. దీంట్లో కలర్ చార్ట్ కూడా చూపిస్తాను. రేటు కూడా చక్కగా ఓపెన్ చేస్తానండి. రేటు కూడా మీకు చక్కగా చాలా వీలుగా వస్తుంది. ఇది కేవలం ఏ శారీ అన్నా తీసుకోండి, మీకు కేవలం మూడు వందల అరవై రూపాయలు మాత్రమే, Three sixty rupees మాత్రమే.
three sixty.
చూడండి డిజైన్స్ చూడండి అసలు ఎంత బాగుంటాయో. ఇదిగోండి ఎట్లా వస్తాయి.
Dark గ్రీన్, mustard yellow. ఇది వచ్చేసరికి రాణి పింక్ టైప్ లో వచ్చిందండి. కంప్లీట్ రాణి పింక్ కాదు కానీ కొంచెం అట్లా వచ్చింది.
ఇదిగోండి ఇది green colour, dark green వస్తుంది.
dark మ్యాంగో గ్రీన్ అండి.
అవును, ఇదిగోండి ఇది వచ్చేసరికి చూడండి అసలు ఎంత బాగుంటుందో కనకాంబరం షేడ్.
వావ్,
ఇలాగ మీకు సిక్స్ పీసెస్ కలర్స్ అండి. ఇవన్నీ ఆరు రంగులు ఓపెన్ చేసిన దాంతో లెక్కేసుకుంటే మీకు ఆరు రంగులు వస్తుంది. ఈ ఆరు రంగులు కూడా అసలు కట్టుకుంటే కూడా మీకు షైనింగ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది ఇది.
అవును.
ఇవన్నీ ఆరు రంగులు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం మూడు వందల అరవై రూపాయలు మాత్రమే. ఏ శారీ అన్నా తీసుకోండి. అయితే బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి మాత్రం స్పెషల్ రేట్ అయితే మనం ఇస్తాము. ఇదిగోండి ఆరు రంగులు ఇలాగ వచ్చేస్తుంది బండిల్ బండిల్ కట్టకి.
ఓకే.
ఇలాగ ఆరు ఆరు పీసెస్ కనుక తీసుకున్నట్లయితే మనం స్పెషల్ రేట్ అయితే ఉంటుంది మన దగ్గర. చాలా సూపర్గా ఉంటాయండి. ఏ శారీ అయినా సరే మీకు కేవలం మూడు వందల అరవై రూపాయలు మాత్రమే. ఇదిగోండి ఇలాగ బండిల్స్ వచ్చేస్తాయండి. సూపర్గా ఉంటుంది. ముందు క్వాలిటీ మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి. డిజిటల్ ప్రింట్స్ అండి, మంచి ఛాన్స్ ఐటమ్స్, బ్రాండెడ్ కంపెనీ అంటే బేలా కంపెనీ వాడిది చాలా చక్కగా ఉంటుంది. బ్రాండెడ్ కంపెనీస్ ఇవన్నీ కూడా. ఇవన్నీ మామూలుగా పదమూడు వందల రూపాయలు ఆ రేంజెస్ అమ్మే qualities.
Satin border
satin border వస్తుంది. ఈ అంటే దీంట్లో ఈ సాటిన్ బార్డర్లు అంటే మూడు వందల యాభై రూపాయలు కూడా వస్తాయి. ఆ క్వాలిటీస్ సంబంధం లేదండి ఇది. ఇవన్నీ పదమూడు వందల రూపాయలు ఆ రేట్ అమ్మేది, పన్నెండు వందలు పదమూడు వందల రూపాయలు అమ్మే digital prints, Bela branded companies ఇవన్నీ కూడా. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు ఇవన్నీ కూడా సూక్ష్మ లోపాల కింద వస్తాయి. మీకు సింగిల్ సింగిల్ మ్యాచింగు సూక్ష్మ లోపాల కింద వస్తాయి. దానివల్ల మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం ఏ శారీ అయినా సరే మీకు ఐదు వందల రూపాయలు మాత్రమే, five hundred rupees మాత్రమే.
five hundred
ఇదిగోండి ఇట్లా కలర్స్ చార్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా చాలా different different designs, different different chart వస్తుంది. ఇదిగోండి ఇది చూసారా, జరీ కింద మీకు జరీ వీవింగ్ వచ్చేస్తుంది బార్డర్. ఇది కూడా మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. అసలు లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా చక్కగా ఉంటాయండి.
సూపర్ ఉంటుందండి. ఏదైనా ఐదు వందలు,
ఇవన్నీ మిస్ప్రింట్ అన్నాం కానీ మీకు ఇప్పుడు రెండోసారి ఓపెన్ చేస్తున్నాను, ఎక్కడా కూడా ఏం కనపడదండి మీకు. నైంటీ నైన్ పర్సెంట్ ఏం రాదు. ఏదన్నా ఉంటే వైట్ గీత ఏదన్నా వస్తే రావచ్చు, లేకపోతే లేదు. ఇదిగోండి చిన్న చుక్క కూడా లేదు దీనికి. అట్లా అని మీకు ఏంటంటే స్మాల్ స్మాల్ చిన్న చిన్న మిస్టేక్స్ ఏదన్నా ఉంటాయి, అడ్జస్ట్మెంట్ అవడమే. బ్రాండెడ్ కంపెనీ అండి, అన్నీ కూడా మీకు పదకొండు వందలు పన్నెండు వందల రూపాయలు అమ్మే క్వాలిటీస్ అండి. ఏ అయినా సరే మీకు కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే,
ఏదైనా five hundred.
Five hundred rupees మాత్రమే. ఇట్లా వస్తాయండి అన్నీ కూడా. ఇది అసలు డిజైన్ చూడండి అసలు ఎంత బాగుంటుందో. ఏంటంటే మీకు బ్రా ఈ కంపెనీస్కి ఎప్పుడైనా సరే డిజైన్స్ అన్నీ కూడా క్లారిటీగా ఉంటుంది. క్వాలిటీ మీరు ఇసుగుబుట్టి బయటపడాల్సింది, అంత చెక్కు చెదరరు అనమాట. ఈ క్వాలిటీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి ఇవన్నీ. ఏ
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కొరియర్ కూడా చేస్తారండి. నియర్ బై ఉంటే రండి.
ఇదిగోండి ఇలాగ బండిల్స్ వస్తాయండి. బండిల్ టు బండిల్ మేము మళ్ళీ రిపీట్ చెప్తున్నాను, బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ వేరియేషన్ అయితే ఉంటుంది. పది పది చీరల కట్టలు అయితే ఉంటాయండి ఇవన్నీ కూడా. ఇది కాంచీవరం కొల్లం పట్టు అంటారండి. ఈ కాంచీ కాంచీపురంలో తయారవుతాయి ఇవన్నీ కూడా
కాంచీవరం కొల్లం పట్టు.
కొల్లం పట్టు.
ఓకే,
ఈ బార్డర్ చూసారు అసలు
కాంచీవరం పట్టు అండి.
అవును, శారీ అంతా కూడా total weaving, Double border వస్తుంది, కొండలంచు మొత్తం పోచంపల్లి అంచు అంటారు.
super.
అసలు ఎంత లైట్ వెయిట్, ఎంత మెత్తగా ఉంటుందంటే అంత మెత్తగా ఉంటుందండి శారీ, చాలా బాగుంటుంది. దీని పళ్ళు పాటు కూడా చూపిస్తాను, ఇట్లా వస్తుందండి పళ్ళు పాటు. పళ్ళు పాటు ఇలాగ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసేటప్పటికి మీకు ఇలాగా టిష్యూ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి మీకు బ్లౌజ్ కూడా, మీకు శారీ అయితే ఓపెన్ చేసేస్తానండి మీకు అర్థం అవడానికి.
ఓకే,
ఇదిగోండి ఇట్లా వస్తుంది శారీ అంతా టోటల్.
ఇది వచ్చేసరికి ఇక పళ్ళు,
ఇది అసలు మేము ఇది ఓపెన్ చేయడానికి కూడా కుదరదు, ఎందుకంటే కాస్ట్లీ ఐటమ్ అండి, చాలా కాస్ట్లీ ఐటమ్స్. యాక్చువల్గా చెప్పాలంటే దాదాపు టూ థౌజండ్ రూపీస్ పైన, రెండు వేల మూడు వందలు రెండు వేల నాలుగు వందల రూపాయలు అమ్మే క్వాలిటీస్ ఇవన్నీ కూడా ప్యూర్. అందుకనే నేను ఓపెన్ చేయడానికి కొద్దిగా ఆలోచించాను, కానీ వీడియోకి అందరికీ చక్కగా కనపడాలని చెప్పేసి ఉద్దేశంతో ఓపెన్ చేశాను. బ్లౌజ్ వచ్చేసేప్పుడు కూడా ఇలా బ్రోకెట్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
బ్లౌజ్.
ఫ్రెష్, చిన్న చుక్క కూడా ఉండదు.
మనకి శారీ గమనిస్తే కచ్చింగ్ నుంచి శారీ ఎండింగ్ వరకు డిజైన్ అండి, ఎక్కడా ప్లెయిన్ రాలా అసలు మనకి.
అవునండి, అవును. ఇదిగోండి ఈ మీకు ఈ ఈ పళ్ళు కూడా టాజిల్స్ చూసారా, చక్కగా నెట్ టాజిల్స్ లాగా ఇచ్చాడు.
ఇంకా సూపర్. ఎంత పడుతుంది అసలు కాస్ట్? పట్టు శారీ. అవును,
పట్టు శారీస్కి ఎలాగైతే ఇస్తాడో చక్కగా వీవింగ్ వర్క్ అండి, ఇది హ్యాండ్ వర్క్. ఇది ఈ హ్యాండ్ వర్క్ చేసి ఇచ్చారనమాట వాళ్ళు. ఇవన్నీ మంచి ఛాన్స్ ఐటమ్ అండి. ఇప్పుడు మనం వచ్చే స్పెషల్ ఆఫర్ రేటు చాలా మంచి ఛాన్స్ ఐటమ్ అండి ఇది. కానీ త్వరగా అయిపోతుంది, అయితే ఎంతసేపు అయిపోద్దో కూడా మాకు తెలియదు, చాలా త్వరగానే అయిపోతుంది. కేవలం ఏదన్నా సరే తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే, Nine fifty rupees, రెండు వేల రూపాయలు పైన రేంజ్ చేసేయండి, ఎటువంటి డౌట్ అక్కర్లేదు దాంట్లో.
nine fifty.
చాలా సూపర్గా ఉంటుంది. ఇదిగోండి చూడండి అసలు
ఇదైతే కాంచీవరం పట్టులో పైతాని.
పైతానీ డిజైన్, పైతానీ డిజైన్ పళ్ళు చూసారా ఎలా ఉందో అసలు.
సూపర్ అండి.
మీకు ఇలాగా వస్తాయండి అన్నీ కూడా, మీకు ఇట్లాగా సూపర్ టాప్గా వస్తాయి మీకు,
క్వాలిటీ కూడా ప్రీమియం క్వాలిటీ వచ్చిందండి.
చాలా సూపర్ అండి. శారీ కూడా మీకు ఆరు ముప్పై కటింగ్ వస్తుంది, చిన్న చీరలు అసలు రాదండి. ఇవన్నీ కూడా ప్యూర్ ప్యూర్ ఐటమ్స్, ఎప్పుడు ఒరిజినల్ కూడా మీకు ఆరు ముప్పై కటింగ్ వస్తుంది, చాలా చక్కగా ఉంటుంది. ఏ అయినా సరే మీకు తొమ్మిది వందల యాభై రూపాయలు, చాలా సూపర్గా ఉంటాయండి. అసలు చూడండి, అసలు వైట్, ఇది why cream colour చూడండి అసలు ఎంత బాగుంటుందో. మీకు ఆ పేపర్ తీసేయమ్మా, ఇది చూడండి అసలు ఎంత బాగుందో క్రీమ్ కలరు.
సూపర్ అండి.
ఈ బుటా కానీ మీకు క్వాలిటీ స్మూత్నెస్ కానీ స్మూత్నెస్ కానీ ఈ బార్డర్ వీవింగ్ కానీ అసలు ఎక్కడా కూడా ఎటువంటి రాజీ ఉండదండి. మీకు కింద పళ్ళు కానించి, పళ్ళు కింద కుర్చీలు కానించి శారీ మొత్తం కూడా ఏది చూడాల్సిన పని లేదు, అంత టాప్గా ఉంటుంది. టోటల్ రిచ్ పళ్ళు, బ్రోకెట్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా మీకు చక్కగా ఇది దీనికి స్కై బ్లూకి ఇదిగోండి జకార్డ్ బ్లౌజ్ ఇచ్చేసాడు.
జకార్డ్.
అసలు మీకు ఆ రేట్లో పొరపాటు కూడా రావండి, అన్ని two thousand rupees plus rate ఇయ్యి. మంచి ఛాన్స్ ఐటము. ఫోల్డ్ చేయమ్మా, ఇట్లాగా ఇట్లాగ వస్తుందమ్మా.
ఓకే,
ఇవన్నీ కూడా ఇట్లా వస్తూ ఉంటాయి. మీకు ఏంటంటే ఇలాగా ఫోల్డ్ ఏంటంటే మీకు ఇలాగ హాఫ్ ఫోల్డింగ్ ఇలాగ నిలువుగా చూపిస్తున్నాను, మీకు శారీ అర్థం అవడానికి చూపిస్తున్నానండి. శారీ అయితే తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే. రేపు రేపు మా రే మీకు ఈ చూసిన వెంటనే మీకు వెంటనే రావాలి, లేదంటే సరుకు అయితే దొరకదండి. ఎందుకంటే మాకు మెయిన్ సెమీ హోల్సేల్స్ వాళ్ళు, ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళు కానీ, మామూలుగా షాప్స్ వాళ్ళు కానీ చాలామంది వస్తారు. వెంట వెంటనే సరుకు అయిపోతుంది. మేము కూడా ఇవన్నీ కూడా లేటెస్ట్ ఐటమ్ శారీ అయినా సరే మీకు తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే.
సూపర్ అండి అసలు.
మంచి మంచి ఐటమ్స్. ఇదైతే బెనారస్ స్టైల్లో వచ్చిందండి. అసలు మీరు బోర్డర్ చూసారు అసలు ఎంత బాగుంటుందో.
ఓకే,
ఇదిగోండి, ఇది అసలు ఇది టిష్యూ స్టైల్లో వచ్చింది. ఇది ఓపెన్ చేయమ్మా, ఇది ఒకసారి. ఇదిగోండి ఇట్లా మొత్తం నైన్ ఫిఫ్టీ మీకు కింద పైన అసలు కంచి బార్డర్స్, అసలు మంచి రాజసంగా ఉంటుందండి.
ఇది కూడా నైన్ ఫిఫ్టీ.
శారీ కడితే అసలు వంక పెట్టాల్సిన పని లేదు, చాలా బాగుంటుంది. ఇందులో కూడా ఈ మిక్స్లో వస్తాయి కాబట్టి ఇది కూడా మీకు మంచి ఛాన్స్ అనండి. ఇది కూడా ఇదిగోండి ఇట్లాగా. ఇది చూడండి అసలు పింక్, బేబీ పింక్, బేబీ పింక్కి రాయల్ బ్లూ పళ్ళు.
అసలు మామూలుగా రాలా శారీ ఇది,
అవును, ఇదిగోండి ఓపెన్ చేస్తానండి చూడండి. ఇదిగోండి ఇట్లాగా రాయల్ బ్లూకి మీకు చక్కగా రాయల్ బ్లూ పళ్ళుకి చక్కగా ఇది చూడండి అసలు కొండలంచు.
బాగుంది.
అసలు మీకు పూర్వం కంచి పట్టు శారీస్కి మాత్రమే ఈ డిజైన్స్ ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు అన్నిటికీ ఇస్తున్నాడు. కానీ ఇవన్నీ కూడా కంచివరంలో తయారయ్యే ఐటమ్స్. ఇవన్నీ కూడా చాలా నీట్గా ఉంటాయండి. శారీస్ అన్నీ కూడా చాలా నీట్గా ఉంటాయి, ఫ్రెష్. అయితే ఏంటంటే వాళ్ళ దగ్గర ఉన్న సింగిల్ సింగిల్ పీసెస్ లాట్ వస్తుంది కాబట్టి మనమైతే రేట్ ఛాన్స్ అయితే ఇవ్వగలుగుతున్నాము. ఫ్రెష్ క్వాలిటీ, ఫ్రెష్ రేటు కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే. ఆరు ముప్పై కటింగ్ ఉండే క్వాలిటీ, చక్కగా స్మూత్గా లైట్ వెయిట్గా ఉండే క్వాలిటీ, త్వర త్వరగా అయిపోయే క్వాలిటీ. ఇదిగోండి ఇట్లా వస్తుందండి ఇవన్నీ కూడా. ఇది చూడండి, ఇది ఇది ఏంటంటే ఇది బెనారస్ స్టైల్ ఇచ్చాడు. అంటే ఇది కూడా దీంట్లోనే వస్తుంది, బెనారస్ స్టైల్లో వస్తుంది. ఇది కూడా లక్ష బుట్టా లాగా వస్తుంది. ఇవన్నీ కూడా మీరు గమనించారో లేదో అన్ని లక్ష బుట్టా స్టైల్లోనే ఉంటాయి. ఇదిగోండి ఇట్లాగా, ఇదిగోండి ఇలాగ బండిల్స్ చాలా ఉంటాయి. అయితే బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేట్ అయితే ఇస్తాం, కానీ అక్కడ దాకా కూడా సరుకు ఉండకపోవచ్చు. ఎందుకంటే రేటు తొమ్మిది వందల యాభై రూపాయలకి ఇంత లైట్ వెయిట్ ఐటమ్ అయితే దొరకకపోవచ్చు, ఎందుకంటే వెంట వెంటనే అయిపోతుంది. ఇదిగోండి ఇవన్నీ కూడా మీకు అదే స్టైల్లో వస్తుంది. చాలా ఫాస్ట్గా అయిపోతాయండి ఇవన్నీ ఐటమ్స్ని. ఇదిగోండి ఇంకా మీరు కలర్స్ చూస్తా అంటే ఇది స్నఫ్ కలర్, చాలా కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి ఇది ఒకటి మీకు light pink colour, ఇదిగోండి lemon yellow.
Lemon yellow,
ఇదిగోండి ఇది ఇది చూడండి ఇప్పుడు బాగా లేటెస్ట్గా ట్రెండ్ అవుతున్న వైలెట్ కలర్, లావెండరు.
అవునవును, లావెండర్,
ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి క్రీమ్ కలరు. ఇదిగోండి ఇది స్కై బ్లూ, ఆల్రెడీగా చూపించినట్లున్నాను వీడియోలో. అలాగా ఇదిగోండి ఇది చూడండి అసలు ఎలాగుంటుందో, రుద్రాక్ష డిజైన్ అంటారు ఇది.
అవును,
అసలు చాలా ప్యూర్ ఒరిజినల్ పట్టు. వాళ్ళకి నలభై వేలు యాభై వేల రూపాయలు పట్టు చీర కట్టుకుంటే ఏ అయితే లుకింగ్ వస్తుందో సేమ్ టు సేమ్ అదే లుకింగ్లో వచ్చే ఐటమ్స్ ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇట్లా వస్తూ ఉంటాయి ఇవన్నీ కూడా. చాలా మంచి ఐటమ్స్ అండి. కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే. ఫ్రెష్ శారీస్ చక్కగా దేవుళ్ళకి వాటికి పెట్టుకోవడానికి కూడా మీకు చక్కగా ఉంటుందండి. ఏంటంటే పండగ టైంలో ఏంటంటే దేవుళ్ళకి పెట్టుకుంటారు కాబట్టి వాళ్ళకి ఎటువంటి డ్యామేజ్ లేకుండా ఫ్రెష్ శారీ పెట్టుకుంటే ఇదిగా ఉంటుంది. అందుకని మేము ఇవన్నీ కూడా ఫ్రెష్ తెప్పించామండి.
American bedsheets.
Bedsheets మా కొట్లో మంచి ఫేమస్ అండి. ఇది మీకు ఎయిట్ ఇంచెస్ అనుకోవాల్సిందే మీరు. చక్కగా చాలా మంచి మంచి డిజైన్స్ వస్తాయి, క్వాలిటీలన్నీ కూడా చాలా బాగుంటాయి. అమెరికన్ ఎక్స్పోర్ట్ ఐటమ్స్ ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇదిగోండి ఇట్లా వస్తాయి అన్నీ.
ఎంత పడుతుందండి అసలు ఇది ప్రైస్?
ఈ యాక్చువల్గా దీని రేట్ వచ్చేసేపటికి ఎనిమిది వందల రూపాయలు అమ్మే క్వాలిటీస్. సింగిల్ బెడ్షీట్సే వస్తాయండి, పిల్లో కవర్స్ అవన్నీ రాదు. అంటే దివాన్ కాట్ మీద కానీ చక్కగా ఏదైనా ఫంక్షన్స్ వస్తే దాని మీద కట్టన్ లాగా కూడా వాడుతున్నారు, రకరకాలుగా డిజైన్స్.
అవునవును,
ఇది కప్పుకోవడానికి కూడా లైట్ వెయిట్గాను చాలా చక్కగా వేడి అది అది చక్కగా ఉంటుందండి. పూర్తి light weight, hundred percent pure cotton. మీకు ఎటువంటి పాలిస్టర్ మిక్స్ అనేది జరగదు, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటను. అలాంటి క్వాలిటీ అలాంటి క్వాలిటీ మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు ఇదిగోండి. ఇది వచ్చేసప్పుడు చూడండి అసలు అలాగ ఉంటుంది మందంగా, చాలా బాగుంటుంది.
అసలు భలే ఉందండి.
ఇవన్నీ ఏంటంటే క్వాలిటీస్ మన మన దగ్గర వాడే వాళ్ళకి బాగా తెలుసండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్ చాలా చక్కగా ఉంటుంది. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం ఏదన్నా సరే ఏడు వందల రూపాయల పైన అమ్మే బ్లాంకెట్స్, బెడ్షీట్స్ అనుకోండి, బ్లాంకెట్స్ అనుకోండి, ఎందుకంటే దివాన్ కాట్ మీద కూడా వేసుకుంటారు. ఇవన్నీ దివాన్ కాట్ మీద కూడా వేసుకుంటారు. చక్కగా ఏదైనా సరే బ్రహ్మాండంగా ఉండే ఐటమ్స్ చక్కగా డైలీ వాష్ చేసుకోవచ్చు, కలర్ ఫెయిల్యూర్ అనేది జరగదండి.
ప్రైస్ అండి
ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, Two ninety nine.
two ninety nine.
అసలు ఎన్ని సంవత్సరాలు వాడుకున్నా సరే చెక్కు చెదరదు. ఇది ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి, ఇది లెవెన్ అనుకోవచ్చు మీరు, టెన్ కాదు, ఇది లెవెన్ కింద లెక్కేసుకోవాలి. ఇది బ్లాంకెట్ ఇది మీకు నాలుగు ఆరు సైజు అంటాం కానండి, ఐదు ఆరు సైజులు వస్తాయి.
అసలు సైజు చాలా పెద్దది వచ్చింది. అవును,
అసలు ఎలాగుంటుంది డ్రిల్ క్లాత్ అండి, ఇదంతా కూడా చెక్కు చెదరదు, క్వాలిటీ సూపర్గా ఉంటుంది. చాలా లిమిటెడ్ స్టాక్స్ అండి, ఎంత త్వరగా అయిపోతాయండి అంత త్వరగా అయిపోద్ది. కేవలం మూడు వందల రూపాయలు మాత్రమే. మంచి మంచి డిజైన్స్, మంచి మంచి క్వాలిటీ. ఏదన్నా సరే ఇది కూడా కొరియర్ చేస్తాము. ఏదన్నా మీకు కం పర్టికులర్గా రెండో మూడో చెప్తే అది చేసేస్తానండి. ప్రింటెడ్ ఐటమ్స్ అయితే తక్కువ వస్తాయి, గడ్డి టైప్స్ ఎక్కువ ఉంటుంది. ఇదిగోండి ఇవన్నీ కూడా ఇట్లా వస్తాయి. మొత్తం ఎక్స్పోర్ట్స్ అండి, ఇవన్నీ కూడా ఎక్స్పోర్ట్ క్వాలిటీస్ అవన్నీ కూడా చాలా బాగుంటుంది. ఏదైనా సరే మూడు వందల రూపాయలు మాత్రమే, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది చూడండి బ్లాక్ వచ్చింది చూడండి, అసలు ఈ
సూపర్ అండి.
చాలా బాగుంటుందండి. ఏదైనా సరే మీకు అసలు ముందు క్లాత్ అయితే అసలు వదిలిపెట్టరండి. ఇది కనుక ఒక్కటి కనుక తీసుకుని వెళ్తే మళ్ళీ రిపీట్ అడగాల్సిందే, ఇది అంత టాప్గా ఉండే క్వాలిటీస్. ఏదైనా సరే మీకు మూడు వందల రూపాయలు మాత్రమే. డిఫరెంట్ ఐటమ్సే మా దగ్గర బ్రాండెడ్ కంపెనీ మాత్రమే అమ్ముతామండి. చక్కగా ఉంటుంది ఐటమ్స్ అన్నీ కూడా, చూడాల్సిన పని లేదు. డైలీ వాష్ చేసుకోవచ్చు, ఏమవుదు.
ఓకే, ఇలా వస్తుంది.
ఇలాగ వస్తాయండి, ప్యాకింగ్ కూడా బాగుంటుంది. ఇవన్నీ బెనారస్ అమ్మ, బెనారస్ శారీసు చాలా లైట్ వెయిట్గా ఉండేది. శారీ ఓపెన్ చేస్తే చూడండి, మొత్తం రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు కూడా మీకు చూడండి ఒకసారి. శారీలో కూడా మీకు మొత్తం zari weaving, zari weaving digital prints,
Okay,
zari weaving digital prints చాలా చక్కగా ఉండే ఐటమ్స్. ఇదిగోండి మిస్ ప్రింట్స్ ఏనండి ఇవి కూడా, మీకు ఫ్రెష్ అయితే కాదండి. ఎందుకంటే ఫ్రెష్ వచ్చేసప్పటికి దాదాపు పద్నాలుగు వందల రూపాయలు అమ్మే ఐటమ్స్ ఇవన్నీ కూడా. ప్యూర్ బెనారస్. దీని బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇదిగోండి బ్రోకెట్ బ్లౌజ్, ఇదంతా కూడా బ్రోకెట్ బ్లౌజు. అంతా చక్కగా ఎండాకాలం కట్టుకున్నా సరే మంటెక్కకుండా ఉండే క్వాలిటీ, చాలా స్మూత్గా ఉండే క్వాలిటీ. ఇదిగోండి బ్లౌజ్ చూసారా ఎంత ఎంత పెద్దది వచ్చిందో. ఇవన్నీ బ్రాండెడ్ కంపెనీసే మనం పెట్టే ఇవన్నీ కూడా ఆరు ముప్పై కటింగ్ వస్తుందండి. ఇవన్నీ శారీస్ అన్నీ కూడా దీంట్లో అయితే చిన్న డ్యామేజ్ కూడా లేదండి, చిన్న గీత కూడా లేదు. ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉండే ఐటమ్స్. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం ఏ శారీ అన్నా తీసుకోండి, కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే, Six fifty.
సిక్స్ ఫిఫ్టీ.
ఇదిగోండి ఇట్లా వస్తాయి శారీస్ అన్నీ కూడా. అసలు ఎంత చక్కగా ఉంటాయంటే అంత చక్కగా ఉంటుందండి. డైలీ వాష్ చేసుకున్నా ఏం అవుతుందండి, పాడయ్యేదే కాదు. ఇదిగోండి చూడండి అసలు ఎంత బాగుందో, పర్పుల్ కలరు చాలా చక్కగా. కింద బార్డర్ మ్యాచింగ్స్ చూడండి ఎంత చక్కగా నీట్గా ఉంటుందో.
అవును
మ్యాచింగ్స్ కానీ ఈ డిజైన్స్ కానీ అంతా కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది ఓపెన్ చేసిన డిజైన్ అండి ఇది. ఇలాగా చక్కగా కలర్స్ అన్నీ కూడా ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా ఉంటుంది, చాలా బాగుంటాయి. నాకైతే చాలా శారీస్ అమ్ముతున్నాం కానీ రిమార్క్ అయితే ఏం రాలేదండి, చినుకు బెజ్జం అయితే ఉండదు. ఇవన్నీ కూడా ఏ శారీ అయినా సరే మీకు కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. లైట్ వెయిట్గా ఉండే క్వాలిటీ, పూర్తి లైట్ వెయిట్గా ఉండే క్వాలిటీ, చాలా చక్కగా ఉంటుంది. ఇదిగోండి ఏంటంటే బండిల్లో ఒకటి ఏంటంటే డబల్ కలర్ రావచ్చండి, అది మనం చెప్పలేము. ఇదిగోండి ఇప్పుడు ఒకటి ఏంటంటే కొన్ని బండిల్స్ కొద్దిగా డబల్ కలర్స్ వస్తాయి, కొన్ని సింగిల్స్ వస్తుంది. అట్లాగా ఏ శారీ అయినా సరే తీసుకోండి ఆరు వందల యాభై రూపాయలు. ఇదిగోండి ఇక్కడ వైట్ గీతలా కనిపిస్తుంది చూడండి, ఇదే మిస్ ప్రింట్, ఇది డిజైన్ లాగా కనిపిస్తుంది.
అవును, బట్ అది డిజైన్ లాగా అనిపిస్తుంది.
ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను ఉండండి, మీకు అసలు ఎలా ఉంటుందో మీకు మీకు అర్థమవుతుంది. ఇదిగోండి అసలు డిజైన్లో కలిసిపోయింది, ఇది డిజైన్లో కలిసిపోయింది.
అసలు ఇది డిజైన్ లాగా ఉందండి.
అయితే వైట్ గీత ఉందండి ఇది, అది అసలు ఎవరు కనిపెట్టలేరు కూడా, కానీ అలాగే వస్తాయి. చాలా స్మాల్ మిస్టేక్స్ అయితే వస్తాయి. ముందు క్వాలిటీ పరంగా అయితే అసలు వంకపెట్టాల్సిన పని లేదండి, మంచి బ్రాండెడ్ కంపెనీయే ఉంటుంది. ఇది వచ్చేసప్పటికి పళ్ళు, ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా మీకు చక్కగా బ్రోకెట్ బ్లౌజ్. నిజంగా ఈ బ్లౌజ్ బయట కొనుక్కోవాలంటే దాదాపు మూడు వందల రూపాయల పైన అవుతుందండి, అంత హెవీ క్వాలిటీ ఇస్తాడు బ్లౌజ్ కూడా. ఈ బ్లౌజ్ ఇలాగా వచ్చే హెవీ క్వాలిటీ. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు శారీ కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. మంచి పార్టీ వేర్గా ఉంటుంది అండి, ఇవన్నీ కూడా పార్టీ వేర్గా ఉంటుంది, చాలా చక్కగా ఉంటుందండి ఐటమ్స్. పది పీసెస్ బండిల్స్ కనుక తీసుకుంటే కొద్దిగా వేరియేషన్ అయితే ఇవ్వగలుగుతామండి. బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి కొద్దిగా వేరియేషన్ అయితే ఇస్తాం. మెటీరియల్స్ అండి, Dress materials item చూడండి అసలు ఎంత బాగుంటాయి అంటే, ఇదైతే ఎంత త్వరగా వస్తేనే దొరుకుతాయి, లేకపోతే దొరకవమ్మా.
Dress materials.
మొత్తం కూడా ఈ చికెన్ వర్క్ లాగా వస్తుంది, అకోబా చికెన్ వర్క్ అంటారు. ఇదంతా కూడా కలకత్తా వర్క్.
అవును,
ఇదిగోండి మొత్తం కూడా embroidery work, thread white embroidery work. ఇదంతా కూడా టోటల్ శారీ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్. ఇదంతా హ్యాండ్ వర్క్. మొత్తం టాప్ వచ్చేసప్పటికి హ్యాండ్ వర్క్ వస్తుంది.
ఇదంతా టాప్ వస్తుంది,
దీనికి మీకు లైనింగ్ కూడా ఇస్తాడండి. దీని స్పెషల్ ఏంటంటే ఫోర్ మీటర్స్ లైనింగ్. ఇది నాలుగు మీటర్లు ఇచ్చేస్తాడు. నాలుగు మీటర్లు ఏం చేస్తారు మీకు కింద లోపల దీనికి టాప్ లోపలికి లైనింగ్కి, తర్వాత కింద బాటమ్కి ప్యాంట్కి ఇలాగ వస్తుందన్నమాట.
ప్యాంట్. ఓకే
ఇదిగోండి ఫోర్ మీటర్స్ ఇచ్చేస్తాడనమాట. అంటే కొద్దిగా ఫైవ్ ఎక్స్ఎల్ అంతా లావటోళ్ళు కూడా చక్కగా ఫ్రీగా డ్రెస్ అవుతుంది, ఇబ్బంది ఏమి ఉండదు మీకు.
ఓకే,
ఇదిగోండి దీని చున్నీ చూపిస్తా చూడండి, అసలు ఎంత బాగుంటుందో చున్నీ. ఇదిగోండి అసలు పెద్ద చున్నీ వస్తుంది. ఇదిగోండి డిజైన్ చూసారా, అకోబా డిజైన్ సూపర్గా ఉంటుంది.
అస్సలు సూపర్ ఉందండి దుప్పట్టా.
దుప్పటా కూడా చాలా చక్కగా ఉంటుంది. మంచి డబల్ ఛాన్స్ ఐటమ్స్ ఇవన్నీ. ఇవన్నీ సరుకు అయితే చాలా కష్టం, దొరకడం కూడా కష్టం. ఇవన్నీ కూడా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. త్వర త్వరగా అయిపోతుంది. ఎంత త్వరగా వస్తేనే అంత రేటు సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఆరు వందల
ప్రైస్ వచ్చేసరికి ఆరు వందల యాభై.
ఆరు వందల యాభై రూపాయలమ్మా, ఆరు వందల యాభై రూపాయలు పడుతుంది. ఎంత త్వరగా అయిపోతాయి అంటే అంత త్వరగా అయిపోతాయి. మీరు ఇవన్నీ కూడా చాలా సూపర్గా ఉండే ఐటమ్స్ ఇవన్నీ. ఇదిగోండి డిజైన్స్ చూసారా ఎలా ఉన్నాయో,
అసలు కంప్లీట్ పార్టీ వేర్ అండి మొత్తం, భలే వచ్చాయి.
అసలు చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయండి డ్రెస్సులన్నీ కూడా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. చాలా చక్కగా ఉంటుంది, డిఫరెంట్గా కూడా ఉంటుంది. ఇవన్నీ ఈ రేయాన్ క్లాత్ కట్టి కట్టి జనాలకి బాగా ఇసుకొచ్చేస్తుంది.
ఇప్పుడు సంక్రాంతి
అయితే ఈ కలర్ అయితే తక్కువ ఉంటుందండి, ఒకటో రెండో వచ్చినాయి కలర్స్. మెయిన్గా వచ్చేదంతా కూడా లైట్ కలర్సేనండి. ఇదిగోండి ఈ కలర్ ఆరు వందల యాభై రూపాయలు.
ఏదైనా ఆరు యాభై.
ఇది మొత్తం కూడా ముత్యాల వర్క్ లాగా ఇచ్చాడు.
అవును,
మొత్తం కూడా మోతీ వర్క్, ఇదంతా కూడా మోతీ వర్క్ మీద మీకు ఇది ఇచ్చేసాడు. దీన్ని ఇదిగోండి మీకు ఇది కూడా చూపిస్తా చూడండి, మీకు ఒకసారి ఓపెన్ చేస్తాను. ఇది కూడా క్రీమ్ కలర్ కూడా ఇదిగోండి ఇట్లా వస్తుంది. అసలు డిజైన్ చూడండి మీకు ఎంత బాగుంటుందో.
ఇది సపరేట్గా ఫ్యాబ్రిక్ తీసుకోవాలన్నా అసలు చాలా ఎక్కువ ప్రైస్ అండి.
మీకు చాలా కాస్ట్లీ అండి ఇవన్నీ. మీకు మన పదహారు వందల రూపాయలు అమ్మే క్వాలిటీ ఇవన్నీ, పదహారు వందలు పదిహేడు వందల రూపాయలు అమ్మే మెటీరియల్స్ ఇవన్నీ. మంచి ఛాన్స్, పదహారు పదిహేడు వందల రూపాయలు అమ్మే మెటీరియల్స్ మంచి ఛాన్సు. ఇది మొత్తం కూడా మోతీ వర్క్, ఇదంతా కూడా హ్యాండ్ మేడేనండి, మిషన్ మేడ్ కాదు. మొత్తం ప్రతి పూస కూడా కుట్టుకుంటా రావాల్సిందే. కానీ మంచి ఛాన్స్ అండి. అలాగే కుట్టడానికే మీరు నాలుగు వందల రూపాయలు తీసుకుంటారు.
అవును,
ఈ ఇదిగోండి ఇది చున్నీ వచ్చేసేపటికి ఇట్లా వస్తుంది చున్నీ. చూసారా ఎంత చక్కగా ఉందో చున్నీ.
సూపర్ అండి.
మీరు అటు ఇటు కుట్టేసుకుంటే సరిపోతుంది చున్నీకి, చాలా బాగుంటుంది. ఏ అయినా సరే మీకు కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. చాలా లిమిటెడ్ స్టాక్స్, వీళ్ళంత త్వరగా వస్తే కానీ మనకి ఈ ఐటమ్స్ అయితే దొరుకుతాయి. ఇదిగోండి ఇట్లా వస్తుంది. ఇదిగోండి బండిల్స్ అయితే మా దగ్గర ఇలా వస్తాయండి బండిల్స్ అన్నీ కూడా. అది కూడా ఎటమ్మా ఈ బండిల్స్ అన్నీ కూడా ఇలా వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇలానే ఇవన్నీ కూడా బండిల్స్ బండిల్స్ వచ్చేస్తాయి. ఎవరికైనా బండిల్స్ కావాలన్నా ఇస్తాము, కానీ ఇది రేట్ అయితే వేరియేషన్ ఉండదండి. ఎందుకంటే ఇవన్నీ మనం లిమిటెడ్ రేట్ పెట్టాము, జాగ్రత్తగా పెట్టాము కాబట్టి అందరికీ జనాలు అందరికీ అందాలి కాబట్టి మనం ఇస్తున్నాము. బండిల్ తీసుకున్న అదే రేటు, సింగిల్ పీసెస్ తీసుకున్న అదే రేట్ అండి. దయచేసి అర్థం చేసుకోండి. కొన్ని కొన్ని ఐటమ్స్కి అయితే డైరెక్ట్ రేటే పెట్టేస్తాము, ఎందుకంటే అవకాశం ఉండదు వాళ్ళకి. అలాంటి అలాంటి ఐటమ్స్లో ఇది కూడా ఒకటండి.
ఏదైనా ఆరు యాభై.
ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే.